Hi everyone, welcome to K K Spoken English. మనం ఈరోజు ఈ వీడియోలో మరికొన్ని కొత్త spoken english కాన్సెప్ట్స్ నేర్చుకుందామండి. అవేంటంటే usually, never, rarely, sometimes. ఈ టైం వర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మన spoken Englishలో ఎలా ఉపయోగిస్తారో చూద్దామండి. Let's start. Does Usha usually study in her room? Usha సాధారణంగా తన రూమ్లోనే చదువుతుందా? నో, లేదు. She rarely studies in her room. ఆమె అరుదుగా తన రూమ్లో చదువుతుంది. She usually studies in the library. ఆమె సాధారణంగా లైబ్రరీలో చదువుతుంది. Does Kumar usually eat lunch in his office? సాధారణంగా కుమారు లంచ్ని తన ఆఫీస్లో చేస్తాడా? నో, లేదు. He rarely eats lunch in the office. అతను అరుదుగా ఆఫీస్లో లంచ్ చేస్తాడు. He usually eats lunch at home. అతను సాధారణంగా ఇంటి దగ్గరే లంచ్ చేస్తాడు. Does Ravi usually watch T V after dinner? Ravi సాధారణంగా డిన్నర్ తర్వాత టీవీ చూస్తాడా? నో, లేదు. He never watches T V after dinner. అతను డిన్నర్ తర్వాత ఎప్పుడు టీవీ చూడడు. He usually watches game shows after dinner. అతను సాధారణంగా డిన్నర్ తర్వాత గేమ్ షోస్ చూస్తాడు. Does Pushpa usually read English literature books? Pushpa సాధారణంగా ఇంగ్లీష్ లిటరేచర్ బుక్స్ చదువుతుందా? నో, లేదు. She never reads English literature books. ఆమె ఇంగ్లీష్ లిటరేచర్ బుక్స్ ఎప్పుడూ చదవదు. She usually reads Telugu literature books. ఆమె సాధారణంగా తెలుగు లిటరేచర్ బుక్స్ చదువుతుంది. Does Nani usually wash his car on Sunday? Nani సాధారణంగా తన కార్ని ఆదివారం కడుగుతాడా? నో, లేదు. He rarely washes his car on Sunday. అతను అరుదుగా ఆదివారం తన కార్ను కడుగుతాడు. He usually washes his car on Saturday. అతను సాధారణంగా తన కార్ని శనివారం కడుగుతాడు.
Does your girlfriend usually jog in the evening? Me girl friend సాధారణంగా ఈవినింగ్ జాగ్ చేస్తుందా? నో, లేదు. She sometimes jogs in the evening. ఆమె అప్పుడప్పుడు ఈవినింగ్ జాగ్ చేస్తుంది. She usually jogs in the afternoon. ఆమె సాధారణంగా మధ్యాహ్నం పూట జాగ్ చేస్తుంది. Do you usually eat dosa for your breakfast? నువ్వు సాధారణంగా నీ బ్రేక్ఫాస్ట్కి దోశ తింటావా? నో, లేదు. I sometimes eat dosa for my breakfast. నేను నా బ్రేక్ఫాస్ట్కి కొన్నిసార్లు దోశ తింటాను. I usually eat idli for my breakfast. నేను నా బ్రేక్ఫాస్ట్కి సాధారణంగా ఇడ్లీ తింటాను. Does Kumar usually go to college by bus? Kumar సాధారణంగా కాలేజీకి బస్సులో వెళ్తాడా? నో, లేదు. He sometimes goes to college by bus. అతను కొన్నిసార్లు కాలేజీకి బస్సులో వెళ్తాడు. He usually goes to college by bike. అతను సాధారణంగా బైక్ మీద కాలేజీకి వెళ్తాడు. Does your mother usually do meditation in the afternoon? మీ అమ్మగారు మధ్యాహ్నం పూట సాధారణంగా ధ్యానం చేస్తారా? నో, లేదు. She rarely does meditation in the afternoon. ఆమె అరుదుగా మధ్యాహ్నం పూట ధ్యానం చేస్తుంది. She usually does meditation in the morning. ఆమె సాధారణంగా ఉదయం పూట ధ్యానం చేస్తుంది. Do you usually speak in English at home? నువ్వు సాధారణంగా ఇంటి దగ్గర ఇంగ్లీష్లో మాట్లాడతావా? నో, లేదు. I rarely speak in English at home. నేను అరుదుగా ఇంటి దగ్గర ఇంగ్లీష్లో మాట్లాడతాను. I usually speak in English at college. నేను సాధారణంగా కాలేజ్ దగ్గర ఇంగ్లీష్లో మాట్లాడతాను. ఫ్రెండ్స్, నేను ఇంగ్లీష్ ఎలా మీకు టీచ్ చేస్తున్నానో అంటే usually, sometimes, never, rarely ఈ పదాలతోటి మీరు కూడా కొన్ని మీరు ఓన్గా క్రియేట్ చేసుకోండి. ఇప్పుడు నేను కాలేజ్ అన్నాను, మీరు ఎక్కడో ఇంకా వేరే ప్లేస్ మార్చుకోండి, లేకపోతే స్కూల్ అనొచ్చు, స్కూల్ దగ్గర అనొచ్చు, ఇలాగా. అలాగే నేను మీ ఫా ఫాదర్ గురించి మదర్ గురించి అన్నాను. అలాగా మీరు ఇంకా మీరు ఒక మీ యొక్క నౌన్స్ మార్చుకోండి, అంటే మీ రకరకాల పేర్లతో మీరు క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే, నేను మీకు నెంబర్ ఆఫ్ సెంటెన్సెస్ ఇస్తున్నాను కాబట్టి మీరు రకరకాల నౌన్స్ని ఉపయోగించుకుని రకరకాల వెర్బ్స్ని ఉపయోగించుకుని మీరు ఓన్గా మీరు ఫ్రేమ్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ వస్తే నాకు కింద కామెంట్ చేయండి, నేనంటే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. I am always at your service. I hope you enjoy all my videos. Okay, thank you very much for watching K K Spoken English.